Hi hello welcome to my channel అండి. ఈరోజు మేము మంచి రెసిపీ చూపిస్తున్నాను. చాలా పాతకాలంలో దేని మీద మనం వండుకొని తినేటోళ్ళమో ఆ రెసిపీ ఈరోజు నేను మీ కండ్లెదురుగా తీసుకొని వచ్చేసి పెడుతున్నాను. మంచి బొగ్గులు తీసుకొని ఆ బొగ్గులకి బాగా వెలిగించేసి సెగ, చిన్న సెగ లోపల నుండి వచ్చేస్తుంది చూస్తున్నారా? ఆ బొగ్గుల పైన అప్పుడులో మేమైతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చికెన్ ఏమన్నా తెచ్చుకున్నా కానీ సరే పొయ్యిలో అలాగా బొగ్గుల పైననే కాల్చేటోళ్ళము. నాకు ఆ ఐడియా వచ్చింది. అందుకనేసి ఒక పెన్నం తీసుకొని ఆ పెన్నంలో పెన్నం నిండుగా బొగ్గులేసి కింద అడుగున బొగ్గు అంటించి ఆ లోపల పెట్టానండి. ఇంకా ఇవన్నీ బాగా అంటుకున్నాయి అనుకోండి. ఇప్పుడు మనము చికెన్ రెడీ చేసుకొని దీనిపైన కాలుస్తే ఉంటుందండి బాబు టేస్ట్, అలాగిలా కాదు. ఎందుకు నేను ఇలా ప్రిపేర్ అవ్వానంటే స్టవ్ మీద కాలుస్తే స్టవ్ అనేది మనకు పాడైపోద్ది. ఎందుకంటారా, అందులో చికెన్లో కొద్దిగా వాటర్ వాటర్ ఉంటుంది కదా, మనం కాల్చేటప్పుడు డ్రాప్ డ్రాప్ పడేసి హోళ్ళ మీద క్లోజ్ అయిపోద్ది. అందుకనేసి నేను ఇలాగ చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకనేసి నేను బొగ్గుల మీద చేయనీకే రెడీ అవుతున్నాను. చూస్తున్నారు కదా, ఒక ప్లేట్లో మంచి చికెన్ బోన్స్ తీసుకున్నాను, లెగ్ పీసులు కూడా తెచ్చాను. చూస్తున్నారు కదా, పీసెస్ అనేటివి మనం కాల్చేటివి చాలా కొద్దిగా పెద్ద సైజులోనే తెచ్చామండి. ఎందుకంటే పట్టుకొని తిన్నీగా ఉండాలి. అందుకనేసి బోన్స్ చికెన్ పైనుండి వచ్చేసి పీసులు కూడా చాలా పెద్ద పెద్ద సైజు పీసులు. దీనిలో మనము ఒక చాకు ద్వారా మధ్య మధ్యన ఘాట్లు పెట్టాలి. ఎందుకంటారా, మనం బొగ్గుల పైన కదా కాలుస్తున్నాము, లోపల వరకు బాగా ఉడకాలి. లోపల వరకు బాగా చికెన్ అనేది ఉడికితే భలే టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఎప్పుడైనా పచ్చి పచ్చిగా వండుకొని తినకూడదు. బాగా అలాగ ఘాట్లు పెట్టాల, లోపల వరకు బాగా దిగిందా లేదా ఘాటు అనేది చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి మనం. అలాగా చాకు ద్వారా మనము మంచి పెద్ద పెద్దగా ఘాట్లు పెడుతున్నాం. చిన్న స్మాల్గా కాకుండా బాగా పొడవుగా ఘాట్లు ఇలాగా ప్రతి ముక్కకు మనము ఇలాగే ఘాట్లు పెట్టాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు బొగ్గుల ద్వారా నేను డైరెక్ట్గా పెట్టకుండా దానిపైన ఒక జాలి చిన్నది నా దగ్గర ఇది ఉంది, చపాతీ చేసేది స్టాండ్. చపాతీ కాలుస్తాం మనం దీనిపైన. దీనిపైన మనము ఏదైనా కాల్చొచ్చు. అందుకనేసే మనము బొగ్గుల మీద డైరెక్ట్గా పెట్టకుండా దాని మీద స్టాండ్ పెట్టేసి బాగా సెగ అనేది వచ్చేటప్పుడు మనము చికెన్ అనేది ఇలాగ చూస్తున్నారు కదా, బొగ్గులు ఎంతో బాగా ఎర్రగా ఉన్నాయో. ఇలా పెట్టేసి మనం ఒక పక్క నుండి లైట్గా ఊదుతూ ఉంటే ఎర్రగా కనిపిస్తున్నాయి బొగ్గులు. దీనిలో మీద చికెన్ కాలుస్తే ఎంత బాగుంటుంది చూస్తున్నారు కదా, మంచి టేస్ట్ కూడా.
మా పిల్లలు నన్ను కోరారనమాట, ఇలా చేయండి మమ్మీ అనేసి. అందుకనేసి నేను ఈరోజు ఇలాగ నేను ప్రిపేర్ అవుతున్నాను. బొగ్గుల పైన ఇలా కాలుచేది నాకు చిన్నతనంలో బాగా గుర్తు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగా ఆ రోజుల్లో మన గ్యాస్లు ఎక్కడ ఉన్నాయి లేవు కదా, ఏదైనా కానీ సరే ఇలాగే మనము బొగ్గుల పైన ఒక ముక్క తీసేసి అలా పాడేసేది ఎప్పుడైనా సరే మా అమ్మ అయినా కానీ సరే. ఆ కాల్సిన ముక్క తింటేనండి అంత టేస్ట్ ఉండేది తెలుసా. అందుకనేసి నేను కూడా మా పిల్లలకు రుచి చూపించాలనేసి ఇలాగ నేను కాలుస్తూ ఉన్నాను. చూస్తున్నారా, కింద ఎర్ర బొగ్గులు పైనుండి లైట్గా పొగ. మా పిల్లలు అలా చూస్తూ ఉండిపోయారు కాలుస్తూ ఉంటే. చికెన్ అసలు కాలుతుంది కదా, ఎంత బాగా ఇప్పుడే తినాలనా అనిపిస్తుంది మా పిల్లలకు. అంటున్నారనమాట, మమ్మీ ఎంత బాగున్నాయో ముక్కలు చూస్తుంటే చాలా బాగా కాలుతున్నాయి కదా అని చెప్తున్నారనమాట. స్టవ్ పైన అయితే ఇంత చక్కగా కాలవు, బొగ్గుల పైన అయితేనే బాగా బొగ్గుల పైన అయితేనే బాగా కాలుతాయి ముక్కలు, లోపల వరకు బాగా ఉడుకుతాయి అన్నమాట. మనం పెన్నం ఎల్లడుపుగా వేసాం కదండి బొగ్గు, అందుకనేసి మనం ఘాట్లు ఉడకబెట్టాము. పైన పైన కాల్చి లోపల పచ్చి పచ్చిగా తినకూడదు ఎప్పుడైనా కానీ సరే, అది చాలా ప్రమాదం. అందుకనేసి ముక్కకి ఎప్పుడైనా సరే ఘాట్లు పెట్టేసి మనం ఇలా కాల్చుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెను. చూస్తున్నారు కదా, బాగా కాల్చాను. తిరిగేసి తిరిగేసి చికెన్ ముక్కల్ని అటు ఇటు తిరిగేసి తిరిగేసి మరి ఎక్కడన్నా కాలిందా లేదా ముక్క అనేది నేను ఒక స్పూన్ ద్వారా, అంటే ఇది రెండు వైపులా పట్టుకునే స్పూన్ ద్వారా పట్టుకొని చికెన్ని తిరిగేస్తున్నాను అట్నుండి ఇట్నుండి. చిమటా అంటాం మేము అది, నాకు తెలుగులో అది ఏమనాలోనో ఐడియా లేదు, అందుకనేసి చిమటా పేరు చెప్పలేకపోతున్నాను ఇక్కడ తెలుగులో. చిమటా తీసుకొని ఇటు అటు నేను బాగా తిరిగేస్తున్నాను అనమాట ముక్కల్ని. ఒక్కొక్క ముక్క ఏ సైజు ఉంది చూడండి, ఒక్క ముక్క తిన్నా చాలు, చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఈరోజు మా పిల్లలకి మంచిగా కాల్చిన బొగ్గుల మీద చికెన్ రెడీ చేస్తున్నాను. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సరేనా? చూస్తున్నారు కదా, చికెన్ టూ సైడ్ బాగా కాలింది కదా, చుట్టూగా నేను పెట్టిన ఘాటు కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. చూస్తున్నారా, ప్రతి ముక్కకి నేను ఘాట్లు అయితే బాగా పెట్టానండి. ఒక ప్లేట్లోకి నేను ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తీసి పెడుతున్నాను. చూస్తున్నాను అనమాట అటు ఇటు, అంటే ఎక్కడైనా పచ్చిగా కనిపిస్తుందా అనేది. అంటే మనం తినేది కాదు కదా, మన పిల్లలు పెట్టేటప్పుడు మనం జాగ్రత్తగానే పెట్టాలి. ఇక్కడ నేను ఒక ప్లేట్లో పసుపు, కారము, గరం మసాలా, నిమ్మకాయ పెట్టుకున్నాను. సాల్ట్ ఈ సైడ్ పెట్టాను, కనపడడం లేదు, వైట్ మీద వైట్ కనపడడం లేదు. సాల్ట్ ఉంది చూడండి పక్కన, బాగా గమనించండి.
పసుపు, కారం, గరం మసాలా మొత్తానికి ఇక్కడ కలిపేసి సాల్ట్ చివర్లో తీస్తున్నాను. వైట్ అండ్ వైట్ కదా, అందుకనేసి బేగా కనపడలేదు సాల్ట్. మొత్తానికి కలిపేసి ఒక నిమ్మకాయ తీసుకొని దానికి బాగా రెండు చెక్కలు చేసి ఇప్పుడు మనము చికెన్ ముక్కను తీసుకొని ఆ చికెన్ ముక్కకి ఈ మసాలా పట్టించి తింటే చిన్ననాటి గుర్తులు వచ్చేస్తున్నాయండి. లైట్గా మా అబ్బాయి అంటున్నాడు, మమ్మీ గరం మసాలా అంటున్నావు కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పైన పైన ఇలాగా అప్లై చేయి మమ్మీ, బాగుంటుంది అంటున్నాడు అనమాట. అందుకనేసి సరే అమ్మా అన్నాను. ఇప్పుడు మసాలాలు నిమ్మ చెక్క తీసుకొని బాగా చికెన్ ముక్కకి పట్టిస్తాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంతోపాటు చూస్తున్నారు కదా, ఇలాంటి ముక్కలు తిన్నామనుకోండి, అప్పుడప్పుడు తినాలి ఇలాంటివి. పాత రోజులు గుర్తుకొస్తున్నాయి కదా. ప్రతి ముక్కకి నేను ఇలాగ గరం మసాలా, కారం, ఉప్పు అన్నీ పట్టిస్తాను అనమాట ముక్క ముక్కకి. ఫాస్ట్ మమ్మీ అంటున్నారు మా పిల్లలు, ఎందుకంటే కాల్చడంలో చాలా లేట్ అయిపోయింది నాకు, అది కూడా బొగ్గుల పైన కదా, అందుకనేసి ఫాస్ట్గా చేయండి మమ్మీ అంటున్నారు. మొత్తం 2 కేజీస్ అండి అవి, పెద్ద పెద్ద ముక్కలు కదా, 2 కేజీస్. మనిషికి 2 ముక్కలు ఒక ముక్క తిన్నా చాలు. కాలుతూ ఉన్నాయి ఇంకా అవి బాగా. రెడీ, బొగ్గుల మీద కాల్చిన చికెన్ రెడీ. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కొద్దిగా నేను మళ్ళీ పొయ్యి మీద ఎందుకు పెడుతున్నానంటే మసాలాలు అంటించాను కదండి, అందుకనేసి మా అబ్బాయి అంటున్నాడు, మమ్మీ ఒకసారి మళ్ళీ మసాలాలు అన్నీ పెట్టావు కదా, ఒకసారి మళ్ళీ పెట్టావు అనుకో ఇంకా బాగుంటుంది మమ్మీ, పచ్చివాసన అనేది ఉండదు కదా, పెట్టండి పెట్టండి అంటున్నాడు అనమాట. అంటే పిల్లలు అప్పుడప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళి తింటుంటారు కదండి, అందుకనేసి వాళ్ళకు ఒక ఐడియా అనమాట. మొత్తం పెట్టించాడు మా అబ్బాయి మళ్ళీ రివర్స్లో నాకు, మళ్ళీ ఒకసారి పెట్టండి మమ్మీ, మసాలాలు అన్నీ పెట్టారు కదా, మళ్ళీ ఒక్కసారి ఆ వేడి మీద పెడితే కనుక బాగుంటుంది టేస్ట్ అనేది అన్నాడు అనమాట. ఇంకా అన్నీ మనం మసాలాలు వేసి నిమ్మ చెక్క తీసుకొని బాగా చికెన్కి పట్టించాం కదా, చూడండి ఇంకా బొగ్గు అనేది మనకి ఎర్రగానే ఉంది, కాలుతూ ఉంది అనమాట.
మసాలాలు అన్నీ పెట్టిన తర్వాత ఇంకా ఈసారి తినడమే మమ్మీ, ఇంకా లేట్ ఏం లేదు తీయండి అంటున్నాడు మా అబ్బాయి. ఒక ప్లేట్ తీసుకొని నేను పట్టుకున్నాను, చూస్తున్నాను అనమాట. అరే మసాలాలు బాగానే ఉన్నాయిరా నిజంగా అంటున్నాను. వాడు ఎక్కడికో బయటికి వెళ్ళినప్పుడు తిన్నారట మా పిల్లలు, అందుకనేసి సోయానా కూర్చోబెట్టి నాతో ఈ పని చేయించారనమాట. ఇన్ని మసాలాలు అయితే మేము తిక్కి అప్పుడు చిన్నతనంలో తినలేదు, కానీ చిన్న ముక్క వేసేసి కొద్దిగా కాల్చేసి తినేటోళ్ళము. అంటే సైకిల్ కడ్డీ ఉంటుంది కదండి, సైకిల్ కడ్డీ ఏమైనా ఇరిగిపోతే, సైకిళ్ళకి కడ్డీలు ఉంటాయి కదా, అవి ఇరిగిపోతే ఇంకా అట్ట కడ్డీకి గుచ్చేసి ముక్కలు, రెండేసి ముక్కలు, మూడేసి ముక్కలు, చిన్న చిన్న ముక్కలు కాల్చి జస్ట్ అలా తినేటోళ్ళం. ఆ గుర్తులు వచ్చాయి నాకు అన్నమాట. ఇప్పుడు టమాటా సాస్ వెయ్యరా ఫాస్ట్గా. టమాటా సాస్, చిల్లీ సాస్ రెండు పట్టించి తింటే ఆ టేస్టే వేరు. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే ఆ రోజు చికెన్ కదా నేను చూపించింది. నేను కూడా టేస్ట్ చూద్దాం అనుకుంటున్నాను, మా పిల్లలు ముందు తినాలనేసి నేను వెయిటింగ్.